ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో IT tower ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. అది కూడా ప్రముఖ నిర్మాణ సంస్థ Larson and Toubro ఎల్ఎన్టీకి ఈ బాధ్యతలు అప్పగించబోతున్నారు. అమరావతిలో IT tower ఏర్పాటు కోసం ప్రభుత్వం ఎల్ఎన్టీకి పది ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి తాజాగా జీవో విడుదలైంది. రాష్ట్ర విభజన తర్వాత తొలి టీడీపీ ప్రభుత్వంలోనే ఆంధ్రప్రదేశ్లో గన్నవరంలోని కీసరపల్లి వద్ద ఎల్ఎన్టీ ఏపీఐఐసిలో భాగస్వామ్యంతో మేధా IT టవర్ను నిర్మించిన సంగతి తెలిసిందే. కాకపోతే అప్పట్లో అది పెద్దగా ఆశించిన ఫలితాలను సాధించలేకపోయింది. ఇప్పుడు ఎల్ఎన్టీ అమరావతిలో నూతన IT టవర్ను అభివృద్ధి చేయడానికి సిద్ధమవుతోంది. దీనికి కేటాయింపులు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అమరావతిలో IT టవర్తో పాటు ప్రముఖ సంస్థ Birla Institute of Technology and Sciences కూడా డెబ్బై ఎకరాలు కేటాయిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ డెబ్బై ఎకరాల స్థలంలో బిట్స్ తన క్యాంపస్ను ఏర్పాటు చేయబోతోంది. ఈ మేరకు సర్కార్ జీవో జారీ చేసింది. ఐఆర్సీటీసీ కూడా అమరావతిలో బడ్జెట్ హోటళ్లను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించగా ఈ ప్రతిపాదనను పరిశీలించిన ప్రభుత్వం త్వరలోనే తుది నిర్ణయం తీసుకోనుంది. వాస్తవానికి రెండోసారి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ సారథ్యంలోని కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి పనులు ఆశించిన స్థాయిలో వేగంగా సాగడం లేదనే అభిప్రాయం ఎక్కువ మందిలో ఉంది. కాకపోతే ఇటీవలే ప్రభుత్వం దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలకు పైగా అంచనా వ్యయంతో కూడిన పనులు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో త్వరలోనే అమరావతిలో పనుల వేగం పుంజుకోనుందనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో పాటు ప్రధాని మోడీని మరోసారి అమరావతి శంకుస్థాపన కార్యక్రమానికి పిలిచేందుకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఇప్పుడు చంద్రబాబు సారథ్యంలో ఉన్న సర్కార్ అమరావతిలో IT టవర్కు కేవలం పది ఎకరాలు కేటాయించిందంటే ఈసారి కొంత వాస్తవిక దృక్పథంతోనే ముందుకెళ్తుందనే అభిప్రాయం ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు అమరావతికి పెద్ద ఎత్తున IT కంపెనీలు వచ్చే ఛాన్స్ లేదు. పూర్తిగా డెవలప్ అయిన తర్వాత పరిస్థితి వేరు, ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి వేరనే చెప్పాలి. దీనికి తోడు అక్కడ ఉన్న వాతావరణం, రకరకాల అంశాలు ఐటీకి అంత అనుకూలంగా లేవనే చెప్పొచ్చు. ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్లో IT అంటే వైజాగ్ వైపే చూస్తారు. రాబోయే రోజుల్లో ఇందులో మార్పు ఉండొచ్చేమో కానీ ప్రస్తుతానికైతే అమరావతిలో ఐటీకి అంత అనుకూల వాతావరణం ఉండదనే చెప్పొచ్చు. అందుకే ప్రభుత్వం ఈసారి గతానికి భిన్నంగా వాస్తవికంగా ఆలోచించి కేవలం పది ఎకరాలే ఎల్ఎన్టీ IT టవర్కు కేటాయించిందనే చర్చ కూడా సాగుతుంది. Please subscribe T G T V.